Teja కిచెన్కు స్వాగతం. మీరందరూ ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను బియ్యంతో మంచి స్వీట్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అసలు డ్యాన్స్ చేసుకుంటూ వంట చేయాలని ఉంది, కానీ డ్యాన్స్ కొంచెం కొంచెం వచ్చు, అందుకోసమని మనం మామూలుగానే చేసుకుందాం వంట. ఇప్పుడైతే నేను బియ్యంను శుభ్రంగా కడిగి తీసుకుంటాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి.
అయితే మంచిగా కడిగి నానబెట్టుకున్నాను. ఇవైతే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక గంజి పెట్టుకుందాము. పెట్టుకొని ఇప్పుడు పప్పు అయితే ఏం చేసుకుందాము. పెసరపప్పును మంచిగా ఒక చిన్న కప్పు తీసుకున్నాను. సగం గ్లాసు బియ్యం తీసుకున్నాను. సగం గ్లాసు బియ్యాన్ని మంచిగా కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే పప్పు ఒక అంటే అందులో సగం అన్నమాట, బియ్యంలో సగము పప్పు అయితే తీసుకున్నాను. మీరు ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు. దీన్ని మంచిగా వేయించడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకోసమని కొంచెం వేయించుకోవాలి పప్పును. వేయించుకుందాం మనము. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. మీకు ఎంతమందికి స్వీట్ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. నా గొంతు అయితే అసలు దగ్గర పడిపోయింది, వాయిస్ అన్నది చేంజ్ చేంజ్గా వస్తుంది. అయినా సరే నేను వంట చేయడం మానలేదు, చేస్తూనే ఉన్నాను. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది అన్న సాంగ్ గుర్తుకొస్తుంది. మంచిగా వంట అంటే అసలు కొంతమందికి వంట చేయడం అంటే చాలా ఇష్టం ఉంటుంది, అంత ఇష్టంగా చేస్తారు. తేడా మాత్రం తినాలనిపించదు చేసిన వాళ్ళకు. చూడండి, మనం చేస్తాం కదా వంట, అసలు తినాలనిపించదు చేసిన వాళ్ళకి. ఇలా వేయించుకోవాలి మంచిగా. ఇదే గంజిలో మనము వాటర్ అయితే పోసుకుందాము. వాటర్ ఎంత అంటే ఒక గ్లాసున్నర గ్లాసు, సగం గ్లాస్ బియ్యంకు గ్లాసున్నర కంటే కొన్ని ఎక్కువనే పోయాలి, ఎందుకంటే పెసరపప్పు వేస్తాం కదా, అందుకోసమని. ఇవి ముందు ఎసరు రావాలి మంచిగా. ఎసరు వచ్చిన తర్వాత వేసే.
ఇప్పుడు నేను యాలకులు అయితే దంచుతున్నాను. ఒక 3 యాలకులు తీసుకొని ఇలా దంచుకోవాలి. అసలు యాలకులు లేని స్వీట్ చేస్తే అస్సలకి టేస్ట్ ఉండదు కదా.
స్వీట్ అంటేనే యాలకులు, యాలకులు అంటేనే స్వీట్, అంత బాగుంటాయి స్వీట్లో యాలకులు వేయడం వల్ల. లేకుంటే స్మెల్ రాదు, అసలు టేస్ట్ ఉండదు. ఇలా దంచి పెట్టుకోవాలి, ఇలా దంచుకోవాలి మంచిగా. నేనైతే బియ్యాన్ని వంపుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇవి కొత్త బియ్యం అయితే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అసలు. కొత్తగా మనం అప్పుడే పండిస్తాం కదా ఆ బియ్యాన్ని. చాలామంది బెల్లం అన్నం వండుకుంటారు, బెల్లం అన్నం అని చాలా స్వీట్స్ చేసుకుంటారు. మీరు ఎంతమంది చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా అటుకులు కూడా పట్టించుకుంటారు, వడ్లను అయితే అటుకులు పట్టిస్తారు. ఇది మన వాటర్ అయితే ఎసరు వస్తున్నాయి, మంచిగా ఎసరు రావాలి. ఎసరు వచ్చిన తర్వాత మనం ఇవన్నీ వేసేసుకుందాము. అసలు వాతావరణం చాలా చేంజ్గా ఉంది, చలి చలిగా ఉంది కదా, అందుకోసమని. ఇప్పుడు ఇందులో పప్పు అయితే వేస్తున్నాను. పప్పుని వేసుకోవాలి. పెసరపప్పు కాబట్టి బియ్యంతో ఉడికిస్తే సరిపోతుంది. పప్పు వేస్తున్నాను. తర్వాత ఈ బియ్యం ఇందులోకి వేసుకుందాం. ఇందులో వేసేసుకుందాం. వేసుకొని మంచిగా సగం వరకు ఉడకాలి. ఇది సగం వరకు మంచిగా దగ్గర పడాలి. ఈ అన్నం అనేది దగ్గర పడే వరకు ఉడికించుకుందాం. ఇది ఉడుకుతూ ఉంది, మనం మంచి సాంగ్ పాడుకుందాము. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది, అలాగే నవ్వుతూ ఉండాలని, అలాగే నవ్వుతూ ఉండాలని, వాగు వంక చెట్టు చేమ గువ్వగూడు ఆశీర్వదించాలి. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది. మంచిగా ఉడుకుతుంది కదా, ఇంకా సగం ఉడకాలి. ఈ పప్పు అయితే సాగు ఎలా ఉందో చెప్పండి. ఇలా మూత తీసి చూద్దాము. కాసేపటి తర్వాత మూత పెట్టుకోవాలి దగ్గర పడిన తర్వాత. ఇప్పుడైతే మనం ఇందులో షుగర్ వేసేద్దాం. షుగరు హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇందులో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పాలు పోసుకుందాము. ఇవి కాగిన పాలు ఒక సగం గ్లాస్ వరకు పోసుకోవాలి. సగం గ్లాస్ వరకు పోసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోనైతే యాలకుల పౌడర్ వేసుకుందాము. యాలకుల పౌడరు వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇవన్నీ కలిసేంత వరకు మంచిగా కలుపుకుందాం. కలుపుకొని పొంగుతుంది కదా, కాసేపు ఉండనిద్దాం ఇలానే దగ్గర పడేంత వరకు. ఇలా మూత తీసి చూద్దాము. ఇప్పుడైతే మన దగ్గర పడ్డది, మొత్తం ఇలా దగ్గర పడ్డది కదా. ఇప్పుడు ఇందులో నెయ్యి అయినా నూనె అయినా పోసుకోవాలి. నెయ్యి పోసుకుంటే బాగుంటుంది. ఇందులో ఇలా పోసుకొని కలుపుకోవాలి. ఇంకా ఏంటంటే వేయించిన బాదం పప్పు కిస్మిస్లు ఉంటాయి కదా, నేతిలో వేయించిన బాదం పప్పు కిస్మిస్లు ఇందులో వేసుకోవాలి. వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కొంచెం ఉడకాలి మనది, ఇంకా దగ్గర పడాలి. దగ్గర పడితే బాగుంటుంది. రెడీ అయిపోయినట్టే మనది పెసరపప్పు, బియ్యము, తర్వాత పాలు ఇవన్నీ వేస్తే అబ్బా చూస్తేనే నోరూరిపోతుంది. తింటే ఇంకెలా ఉంటుందో బాగుంటుంది. మూత పెట్టేసుకుందాము. ఇంకొక 5 మినిట్స్ అట్లా ఉంచేసుకుందాం. చూసేద్దామా, మనది రెడీ అయిపోయింది వంట అయితే. చూసారా దగ్గర పడిపోయింది. ఆఫ్ చేసేసుకుందాము. వావ్, ఎంత బాగుందో కదా మన స్వీట్, చాలా బాగుంది. హాట్గా చేస్తే, ఉప్పేసి చేస్తే పులిగమంటారు. దీన్ని అయితే నేను స్వీట్ అంటున్నాను. చూసారా మన స్వీటు ఎంత బాగుందో.
వావ్, ఇప్పుడైతే మనం ఈ స్వీట్ని టేస్ట్ చేసేద్దాం. మరి ఎలా ఉందో స్వీటు, బాగుందో లేదో. వావ్, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అసలు. ఒకప్పుడైతే ఏదైనా తినాలనుకుంటే అందరూ లేనప్పుడు, అంటే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అసలు తినకపోయేవాళ్ళు.
ఇప్పుడైతే కెమెరా ముందే తినేస్తున్నారు కదా. మీరు కూడా ఇలా చేసుకోండి, హెల్త్కు హెల్త్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో పెసరపప్పు, తర్వాత బియ్యము అన్నీ వేసాం కదా, అందుకోసమనే మంచి టేస్ట్గా ఉంది. పాలు కూడా పోసాము, అంత బాగుంది అసలు. వేడి వేడిది అసలు కమ్మగా ఉంది. మీరు కొత్త బియ్యంతో చేసుకొని అప్పుడే పండిన బియ్యంతో మంచి టేస్ట్ ఉంటుంది అసలు. స్వీట్గా అసలు కొంచెం తింటేనే కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది కదా. అదే హాట్ అయితే ఎంతైనా తినేస్తాం అసలు. మనం అన్నం తిని ఏదైనా పక్కకు స్వీట్ ఉంటే అసలు అలా కిక్కే వేరు. అలాంటప్పుడు ఇలాంటివి చేసుకొని చాలా బాగుంటుంది. నా స్వీట్ అయితే అయిపోయింది. మీకు ఇది బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ స్వీట్ కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోకండి.